ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ సర్కారు సంచలన నిర్ణయం, రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా లైక్ అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఏదైతే దేవాదాయ శాఖల అర్చకుల ఉద్యోగులకు ధూపదీప నైవేద్య అర్చకులకు వరాల జల్లు కురిపించింది. ఆ విషయాలు ఏంటనేది చూద్దామండి. దీర్ఘకాలికంగా సేవలు అందిస్తున్న అర్చక ఉద్యోగుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక నిధులు ఏర్పాటు చేసి పలు సంక్షేమ పథకాలు కూడా అమలు చేయనుంది. గత ప్రభుత్వం ట్రస్ట్ని ఏర్పాటు చేసినప్పటికీ నిధులు సమకూర్చలేదు. అయితే ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకు సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రకటించింది. దీంతో ఉమ్మడి నల్గొండ జిల్లాలో అర్చక సంక్షేమ నిధి ద్వారా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్న 250 మంది అర్చకులు, 500 మంది ధూపదీప నైవేద్య అర్చకుల సంక్షేమ నిధి లబ్ధి చేకూరుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంతో సుదీర్ఘకాలంలో తమ సంక్షేమం కోసం ఎదురుచూస్తున్న అర్చకులకు ఉద్యోగులకు ఊరట లభించనుంది. అంటే అర్చకుల ఉద్యోగులపైన ఆధారపడిన ఎంతోమంది కుటుంబాల సభ్యులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన పథకాలు ఎంతగానో ప్రయోజనం చేకూరే అవకాశాలు అయితే ఉంది. ఇందులో వచ్చేసి అర్చక ఉద్యోగులు డిడిఎన్ఎస్ ప్రయోజనం ఇలా ఉందన్నమాట. ప్రభుత్వం గ్రాట్యుటీని 4 లక్షల నుంచి 8 లక్షలకు పెంచిందనమాట. అదేవిధంగా అర్చకులు ఉద్యోగులకు మరణానంతరం రిటైర్మెంట్ గ్రాట్యుటీ రూపంలో 20 ఏళ్ల సేవలు అందించిన వారికి 8 లక్షల వరకు, అదేవిధంగా 15 ఏళ్ళు సేవలు అందించిన వారికి 6 లక్షలు, ఇక 10 ఏళ్ళు సేవలు అందించిన వారికి 4 లక్షలు, 10 ఏళ్ళు సర్వీసు పూర్తి కాకముందు మరణిస్తే 2 లక్షల గ్రాట్యుటీ రూపంలో చెల్లించనున్నారు. డిడిఎన్ అనే అర్చకులకు మరణానంతరం గ్రాంట్లో రూపంలో 20 ఏళ్ళు సేవలు అందించిన వారికి 4 లక్షలు, 15 ఏళ్ళు కనుక అందించిన వారికి 3 లక్షలు, 10 ఏళ్ళు సేవలు అందించిన వారికి 2 లక్షలు, 10 ఏళ్ళు పూర్తి కాకముందే చనిపోతే 1,00,000 రూపాయలు గ్రాట్యుటీ చెల్లించున్నారు. మెడికల్ బోర్డు సిఫారసు చేసిన ప్రకారం 2 లక్షల వరకు మెడికల్ రీయింబర్స్మెంట్ గ్రాంట్ అయితే ఇవ్వనున్నారు. డిడిఎన్ ఉద్యోగుల పిల్లల పెళ్లిళ్లకు 1,00,000 రూపాయలు అంటే 1,16,000, ఇక రెగ్యులర్ ఉద్యోగులకు 2 లక్షలు రుణం అయితే ఇవ్వనున్నారు. ఉపనయనం గ్రాంట్ కింద మనకు 50,000, మరణానంతరం 50,000, అంతిమ సంస్కారాలు 30,000. ఇక ఇంటి నిర్మాణానికి రెగ్యులర్ ఉద్యోగులకు కన్సల్టెంట్ డిడిఎన్ఎస్ అనగా అర్చకులకు 50,000 గ్రాంట్, రెగ్యులర్ ఉద్యోగులకు వచ్చేసి రుణం కింద 10 లక్షల బ్యాంకు నుంచి పొందిన రుణం నుంచి వడ్డీ మొత్తం 10 ఏళ్ల వరకు ఏడబ్ల్యూఎఫ్టి నుంచి చెల్లించనున్నారు. ఇంటి మరమ్మతుల కోసం డిటిఎన్ అర్చకులకు 30,000, రెగ్యులర్ ఉద్యోగులకు 4 లక్షలు. గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్, పిహెచ్డి ప్రతి విద్యా సంవత్సరంలో ఫీజు రియంబర్స్మెంట్ కింద 35,000, డిడిఎన్ అర్చకులకు రెగ్యులర్గా ఉద్యోగులకు 5 లక్షలు ఇవ్వనున్నారు. దివ్యాంగులైన ఉద్యోగులకు ఆర్థిక సాయం కింద 5 నుంచి 10 ఏళ్ల సేవలు అందించిన వారికి లక్ష నుంచి 10 ఏళ్ల పైన సేవలు అందించిన వారికి 2 లక్షల ఆర్థిక సాయం అయితే అందించనున్నారు.